జన్మతః పౌరసత్వం అంశంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు భారీ ఊరట దక్కింది. జన్మతః పౌరసత్వం నిలిపివేస్తూ ట్రంప్ జారీ చేసిన కార్యనిర్వాహక ఉత్తర్వులు నిలిపేసే అధికారం దిగువ స్థాయి న్యాయమూర్తులకు లేదని అమెరికా సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. జన్మతః పౌరసత్వ ఉత్తర్వులను నిరోధించే న్యాయమూర్తుల అధికారాన్ని అమెరికా సుప్రీంకోర్టు పరిమితం చేసింది. డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధికారం చేపట్టిన వెంటనే జన్మతః పౌరసత్వం రద్దు చేస్తూ ఆదేశాలు ఇచ్చారు. దీనిని వ్యతిరేకిస్తూ పలు రాష్ట్రాల్లో పిటిషన్లు దాఖలు కావడంతో కోర్టులు ఇంజంక్షన్ ఆర్డర్లు జారీ చేశాయి. తన ఆదేశాలను న్యాయస్థానాలు నిలిపివేయడాన్ని సవాలు చేస్తూ అధ్యక్షుడు ట్రంప్ అక్కడి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. వీటిపై విచారణ చేపట్టిన సర్వోన్నత న్యాయస్థానం ట్రంప్ యంత్రాంగం వాదనతో ఏకీభవించింది. జన్మతః పౌరసత్వం ఉత్తర్వులను నిరోధించే న్యాయమూర్తుల అధికారాన్ని అమెరికా సుప్రీంకోర్టు పరిమితం చేయడంపై ట్రంప్ హర్షం వ్యక్తం చేశారు. తన ఆదేశాలను వేగంగా అమలు చేస్తామని ప్రకటించారు.